హాయ్ అండి, నేను మీ Suma. Welcome to recipes with Suma. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వండుతుంటే వచ్చే స్మెల్కే తినాలనిపించే Sambar recipe. మనం హోటల్స్కి కానీ ఫంక్షన్స్కి కానీ వెళ్ళినప్పుడు అక్కడ తినే సాంబార్ చాలా టేస్టీగా ఉంటుంది. అదేవిధంగా సేమ్ టేస్ట్తో రావాలంటే ఒక్కసారి నేను చెప్పే విధంగా చేసి చూడండి. సేమ్ హోటల్స్లో ఫంక్షన్స్లో చేసే టేస్ట్ వస్తుంది. ఒక్కసారి ఇలా చేశారంటే మళ్ళీ మళ్ళీ ఇదే ప్రాసెస్లో చేస్తారు. ఇంకా లేట్ చేయకుండా సాంబార్ తయారీ విధానాన్ని స్టార్ట్ చేసేద్దాం. దానికి ముందుగా మీరు కానీ మా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అదేవిధంగా వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. ముందుగా ఒక కుక్కర్ తీసుకొని దానిలో ఒక టీ గ్లాస్ కందిపప్పును వేసుకొని వాటిని రెండుసార్లు శుభ్రంగా కడిగాక దానిలో ఒక గ్లాస్ వాటర్ పోసుకొని అలాగే పావు టేబుల్ స్పూన్ పసుపు, పావు టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని కుక్కర్ మూత పెట్టుకొని ఒక 3 విజిల్స్ వచ్చే వరకు ఉంచుకోవాలి. తర్వాత ఒక పెద్ద నిమ్మకాయ సైజు ఉన్నంత చింతపండుని తీసుకుని నానబెట్టుకోవాలి. ఇలా మీకు నచ్చిన కూరగాయల మొత్తాన్ని కట్ చేసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక మీడియం సైజ్ ఆనియన్, 2 పచ్చిమిర్చి, ఒక పెద్ద సైజు టమాటా, మునక్కాయ, ఆలుగడ్డ, క్యారెట్, బెండకాయ, వంకాయ, దోసకాయ ఇలా మొత్తాన్ని కొంచెం పెద్ద సైజు ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. తర్వాత కర్రీ కోసం ఒక బౌల్ పెట్టుకొని అది బాగా హీట్ అయ్యాక దానిలో 3 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ అయ్యాక దానిలో పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినప్పప్పు మొత్తం కలిపి 1 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత దానిలో 2 పచ్చిమిర్చి, కరివేపాకు, ఆనియన్స్ని వేసి ఈ విధంగా బాగా ఫ్రై అయ్యే వరకు వేయించుకోవాలి. దానిలోని 1 టేబుల్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి దాన్ని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత అందులో ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటా ముక్కలు, వంకాయ ముక్కలు, ఆలుగడ్డ ముక్కలు, మునక్కాయ ముక్కలు, క్యారెట్ ముక్కలు, దోసకాయ ముక్కలు వీటన్నిటిని వేసుకోవాలి. బెండకాయలు మాత్రం తర్వాత వేసుకోవాలి. ఎప్పుడు వేసుకోవాలో నేను తర్వాత చెప్తాను. తర్వాత దానిలో రుచికి సరిపడా ఉప్పు, పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకొని ఈ విధంగా బాగా కలిసేలాగా బాగా కలుపుకోవాలి. వీటన్నిటిని ఆయిల్లో 2 నుంచి 3 నిమిషాలు బాగా వేయించుకోవాలి. ఎవరైనా ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ విధంగా బాగా ఫ్రై అయ్యాక దానిలో 1.5 టేబుల్ స్పూన్ కారం వేసుకొని ఇంకొకసారి బాగా కలుపుకోవాలి.
తర్వాత ముందుగా నానబెట్టుకున్న చింతపండు నీళ్ళను పోసుకోవాలి. తర్వాత పులుపు, ఉప్పు ఒకసారి చూసుకొని సరిపోకపోతే ఇంకొంచెం వేసుకోండి. తర్వాత పులుసు మొత్తం ఇలా తేలడం మొదలయ్యాక దానిలో బెండకాయ ముక్కలను వేసుకొని ఉడికించుకోవాలి. ఆలోపు ముందుగా ఉడికించి పెట్టుకున్న పప్పుని ఈ విధంగా మెదుపుతూ ఇలా మెత్తగా మెదుపుకోవాలి. తర్వాత పులుసు మొత్తం ఈ విధంగా కొంచెం చిక్కపడ్డాక దానిలో మెదుపుకున్న పప్పును వేసుకోవాలి. ఈ విధంగా ఒకసారి మొత్తం బాగా కలుపుకొని మరొక 2 నిమిషాలు ఉడికించాక దానిలో సాంబార్ పౌడర్ని 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. తర్వాత స్టవ్ని సిమ్లో పెట్టుకొని మరొక 2 నిమిషాలు ఉడికించుకున్నాక స్టవ్ ఆఫ్ చేసుకుని సర్వ్ చేసుకోవడమే. ఈ విధంగా సాంబార్ని ఒకసారి ట్రై చేసి చూడండి, మీకు కూడా తప్పకుండా నచ్చుతుంది. మీరు కూడా ఈ ప్రాసెస్లో సాంబార్ని ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కమెంట్ బాక్స్లో నాతో షేర్ చేసుకోవడం మర్చిపోకండి. ఈ రెసిపీ కానీ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ టేస్టీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.